మిమ్మల్ని కలవడం ఇన్ని రోజులకు కుదిరింది మొన్న చాలా బాగా మాట్లాడారు మీరు స్టెప్ బై స్టెప్ వచ్చారు కానీ నేను మీలా కాదు షార్ట్ కట్లో ఎదగాలను ప్రతిసారి మెట్టు మెట్టు కట్టుకుంటూ రాలేం కదా అందుకే కమింగ్ ఫైవ్ ఇయర్స్లో ఏ కంపెనీ టాప్లో ఉంటుందో వాటిని ఆక్యుపై చేసుకుంటున్నాను మీ కంపెనీని ఆక్యుపై చేసుకోవాలి అన్న ఆలోచన నాకెప్పుడు రాలేదు ఎప్పుడైతే రెండు నెలల్లో మీరు చనిపోతున్నారన్నారు ఒకవేళ నాకు ఏదైనా నచ్చితే అవతలి వాళ్ళకి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి ఒకటి అడిగిందిస్తే దానం రెండు అడిగింది మూడు కొట్టి లాక్కుంటే దౌర్జన్యం నాలుగు చంపి ఆక్రమించుకుంటే రాజకీయం అదే అడవిని తెలివైన వాళ్ళు మొదటి రెండు ఆప్షన్స్ దగ్గరే సెటిల్ చేసుకుంటారు సో లెట్స్ నాకు ఈ కంపెనీ కావాలి ఈ కంపెనీ కొనడానికి నేను ఇచ్చే ఆఫర్ హే ఐ డోంట్ థింక్ దిస్ ఇస్ అ బ్యాడ్ నంబర్ ఐఎమ్ నాట్ ఫర్ సేల్ అడవిలో సింహానికి ఒకే రోల్ ఉంటుంది ఇఫ్ లైన్ ఇస్ హంగ్రీ ఇట్ హంట్స్ సింహానికి ఆకలిస్తే అది వేటాడుతుంది ఐంగ్రీ మిగతా రెండు ఆప్షన్స్ ఫేస్ చేయడానికి రెడీగా ఉండండి మొన్న మీరు ఒక మాట అన్నారు ఐఎమ్ లివింగ్ సక్సెస్ఫుల్లీ ఐ వాంట్ టు టై సక్సెస్ఫుల్లీ అని అవునా యూ మైట్ బీ లివింగ్ సక్సెస్ఫుల్లీ బట్ యు ఆర్ నాట్ గోయింగ్ టు ట్రై సక్సెస్ఫుల్ రెండింటికి మధ్యలో నేనున్నాను కరుద్దా ఈ విషయం ఆనంద్కి తెలియకూడదు ఈ గొడవల్లోకి వాడు రావడం నాకు ఇష్టం లేదు ఎక్కడికి రా రెడీ అవుతున్నావు నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ నీకు విషయం చెప్పాలి పదా ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒకటి ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాండ్సమా యావరేజా హ్యాండ్సమే అల్లుడు సాఫ్టా రెబెలా రెబెల్ అల్లుడు లేత ముదురా ముదురే అల్లుడు సెటిల్డా స్ట్రగ్లరా తెలియదు అయినా అల్లుడు అంట ఏంటి ఈ క్వశ్చన్ నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు అడగాలి కానీ ఇప్పుడు కాదు నువ్వు ఫిక్స్ అయ్యావని నాకు అర్థమైంది తను సెటిల్డ్ అయితే ఈ పెళ్లి సెటిల్డ్ స్ట్రగులర్ అయితే మీ నాన్న చచ్చినా ఒప్పుకోడు అవసరమైతే అయితే చంపేస్తాడు కానీ ఒప్పుకోడు మా నాను మరి అంత విలనం కాదు ఆహా పాతకెళ్ళకి ఆపరేషన్ చేసి నాకేం నువ్వు ఇది చెప్పాలి మీ నాన్న హీరోజం గురించి విలనజం గురించి బా ప్రణవే వెళ్ళు పిలుస్తున్నారు

ఒక ఎక్స్ట్రాడినరీ అబ్బాయిని చూసి నీకు ఫైనలైజ్ చేశాను నీతో మాట్లాడతానంటే తీసుకొచ్చాను నాన్నా నాకు మాట చెప్పకుండా సర్ప్రైజ్ చెప్తారా అలాగే మీ అమ్మాయి ఒకన తీసుకొచ్చి సర్ప్రైజ్ అంటే మీరు ఊరుకుంటారా వచ్చాక కలిసి వచ్చిందన్న ఒకే విషయానికి నేను వదిలేస్తున్నాను ఎక్కడ నేను వదిలేస్తే మీరు సన్యాసంలో కలుస్తారన్న ఒకే ఒక్క రీజంతో నేను భరిస్తాను ఆడికి చెప్పండి భయపడతాడు కారక జపా రోడ్ మీద కూర్చోకుండా గుణ చూసుకో ఏయ్ నువ్వు ఎలాంటి పడతావ్ నాకు తెలీదా నీ మనసు నాకు తెలుసురా అబ్బాయిని చూసాక అప్పును మాట్లాడు తెలుసు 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 నీ వరస నాకు తెలుసు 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 రామా నమస్తే సార్ నమస్కారం బాగున్నారా బాగున్నామండి వీళ్ళ నాన్నగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం ఇన్నాళ్ళకి నేను కలవడా ఆయన కుదిరింది అంటే

అన్ని తెలుసుకున్నాకే కలిశాను ఇంకేం తెలుసు పేరు ప్రణవి క్వాలిఫికేషన్ బీటెక్ ఫేవరెట్ ప్లేస్ లడాక్ హైట్స్ అంటే ఇష్టం వాటర్ అంటే భయం పూర్ణ టిఫిన్ సెంటర్లో మిర్చి బజ్జీ బహార్లో మటన్ బిర్యానీ గోవా నియాజ్లో లో ఉపాయ ఇష్టం బెస్ట్ ఫ్రెండ్ బాను కోపం వస్తే నాలుగు రోజులు ఎవరితోనూ మాట్లాడవు గూచీలో బట్టలు సరోస్కి వాచెస్ ఫేవరెట్ కలర్ బ్లూ ఫేవరెట్ మూవీ త్రీ ఇడియట్స్ ఫేవరెట్ సాంగ్ ఆ మనీ పాడవే హాయిగా బ్యూటిఫుల్ సాంగ్ వీటన్నిటికంటే బాగా హ్యాపీనెస్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపుని పట్టం ఇది చాలా ఇంకా కంటిన్యూ చేయను ఇవన్నీ మీకెలా తెలుసు బిజినెస్ లో ఉన్నాం కదా అన్ని తెలుసుకుంటేనే గానీ అడిగేయం మీరు నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నారా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండా తెలుసుకున్నాను కానీ ఒక ఆడపిల్ల నంబర్ అడిగే తీసుకోవాలి నైన్ సిక్స్ వన్ సెకండ్ నైన్ సిక్స్ జీరో త్రీ వన్ సిరో ఫోర్ సెవెన్ సిక్స్ టూ పర్ఫెక్ట్ అమ్మాయి నచ్చిందా నచ్చినట్టే వాళ్ళ నాన్నతో మాట్లాడేనా వద్దు నాన్న తనకేం చెప్పలేదు

నిష్టార్థానికి పెళ్ళికి మోర్తాలేవో మీరు పెట్టారు చూసావో నాన్న విలను చంపేస్తాడన్నావుగా ఇప్పుడు చెప్పు నాకు ఎక్కడో తేడా కొడుతుంది నాకు అక్కడే తేడా కొట్టింది కదా ఏం కొట్టట్లా అసలు నాన్న అంటే ఏమనుకుంటావమ్మ చాటింగ్ లో ప్రేమ అని టైప్ చేస్తే అది ఆటోకరెక్ట్ లో నాన్న అనుస్తుంది తెలుసా అది నాన్న అంటే అబ్బో హలో మా అన్నయ్య నువ్వు కలిసారంట నీ కోసం ఎవరినో కొట్టాడంట నువ్వు నచ్చి నీకు ప్రపోజ్ చేశాడంట నాకెందుకు చెప్పలేదు చెప్పాలి కానీ ఈ లోపే నాకు చెప్పకపోయినా ఓకే కానీ ఎస్ అనో వాడికి ఏదో ఒకటి చెప్పు ఇక్కడ తెగ పిండేసుకుంటున్నాడు ఎస్ అని ఇందాక తను వర్క్ చేస్తున్న ఆఫీస్ లో చెప్పానుగా వాడిని ఆఫీస్ లో కలిసి చెప్పావా వాడికి ఉద్యోగం పోయి వారం అయింది కాదు మనలాగే మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్ కదా నీకేదో నరం కట్టైపోయినట్టుంది కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఏం మాట్లాడలేదు ఏం చెప్పలేదు అని నంబర్ అడిగాడు ఎంత ఫ్రెండ్ అయినా అమ్మాయిని అడగకుండా నంబర్ ఇవ్వకూడదు కదా అని కాల్ చేసా ఎంతకి నంబర్ ఇవ్వాలో వద్దా సరే ఇవ్వు ఓకే పేరేంటి పేరు ఓకే చెప్పావా ఆనంద్ చక్రవర్తి నా పేరు స్వామి తను ఏం చేస్తూ ఉంటాడు ఇందాక మనం పీపుల్ మార్కెట్ కంపెనీకి వెళ్ళాం కదా దానికైనా కాబోయే సీఈ ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య హలో సార్ స్టేట్ బ్యాంక్ లో చిన్న తోటి పెళ్లి జరుగుతుంది అమ్మ నీకు విషయం చెప్పాలి నేను చూసింది నాన్న చూసింది ఒకళ్ళు కాదమ్మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య స్వామి చూడు ఇంకొకరు నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆనంద్ చక్రవర్తి అయ్యో ఏం చేస్తున్నావే విను చేయాలి వెళ్ళేటప్పుడు స్వామి నచ్చాడు అన్నా వచ్చాక ఆనంద్ నచ్చాడు అంటున్నావు అంటే నీకు ఇద్దరు నచ్చారా వాళ్ళిద్దరికి నువ్వు నచ్చావా చేసేదేముంది ఇద్దరితో ట్రావెల్ చేయి ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పి అప్పుడు ఆలోచిద్దాం సరేనా